చుట్టుముట్టిన చీకటిని పారదోలడానికి చిన్న కాంతి రేణువు చాలు. జీవితం మనల్ని ఎన్నోసార్లు చీకటిలోకి నెట్టేస్తుంది. సమస్యలు, బాధలు ఇవన్నీ కలిసి మనసుకు ఒక నిశ్శబ్ద అంధకారంగా చుట్టుముడతాయి. ఆ సమయంలో బయటకు దారి కనిపించదు. కానీ నిజం ఏమిటంటే, ఎంత పెద్ద చీకటి ఉన్నా దాన్ని ప్రారదోలడానికి పెద్ద వెలుగు అవసరం లేదు. ఒక చిన్న కాంతిరేణువు చాలు. ఆ కాంతిరేణువు ఒక మంచి ఆలోచన కావచ్చు, ఒక మంచి మాట కావచ్చు, మన మీద మనకే వచ్చిన నమ్మకం కావచ్చు, లేదా మనల్ని నమ్మే వారికి ఒక చిన్న ప్రోత్సాహం కావచ్చు. చీకటి ఎంత గొప్పదైనా సరే, కాంతి ఎంత చిన్నదైనా కానీ ఛేదించగల శక్తి కాంతికి ఉంటుంది. అలాగే మన జీవితం కూడా ఒక మంచి క్షణం, ఒక ఆశ, ఒక ప్రయత్నం మన మొత్తం దిశను మార్చేస్తుంది. కాబట్టి కన్నా, ఎంత చీకటి ఉన్నా భయపడకు. నీ హృదయంలోని చిన్న కాంతిని వెలిగించు. అది నీ దారిని మాత్రమే కాదు, నీ భవిష్యత్తుని వెలిగించే దీపమవుతుంది. చీకటి ఎంత ఉన్నా కాంతి గెలుస్తుంది.